ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి september నెల 25వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి september నెల 25వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజునంతా కూడా ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం మీకు అనుకూలంగా, మీరు ఆశించినట్టుగా, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం మీకు చేతికి అందుతుంది. ఆదాయం మీకు సమృద్ధిగా మీకు వస్తుంది. అయితే ఖర్చులు మాత్రం ఖచ్చితంగా పెరుగుతాయి. ఖర్చులు, అనాలోచిత ఖర్చులు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అర్థం పర్థం లేని ఖర్చులు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖర్చుల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం విషయంలో మీకు జ్వరాలు కానీ, ఈ కీళ్ళ నొప్పులు కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, కండరాల నొప్పులు కానీ, ఈ కంటికి సంబంధించిన సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మానసికంగా భయం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక తెలియని ఆందోళన, ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడి వేధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ వైరల్ ఫీవర్స్ కానీ, లేకపోతే జ్వరాలు కానీ, ఇవి లేకపోతే జ్వరాలకు సంబంధించిన ఎలాంటి సమస్యలైనా సరే మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు ఆరోగ్యం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంధువులు, స్నేహితులు, మిత్రుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే మీకు నమ్మక ద్రోహాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మీరు ఎవరినైతే నమ్ముతున్నారో, మీరు ఎవరినైతే పరిపూర్ణమైన విశ్వాసం ఉంచారో, మీకు ఎవరి మీద అయితే నమ్మకం ఉందో వాళ్ళే మీ ఎక్స్పెక్టేషన్స్ విరుద్ధంగా ప్రవర్తించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వాళ్ళ వల్లే మీరు కొంచెం మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ వల్లే మీరు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు స్నేహితుల విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి ఈ వాత సంబంధమైన సమస్యలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికమైన భయం పెరుగుతుంది. మానసికమైన భయం అది మీ పిల్లల పట్ల అవ్వచ్చు, మీ వ్యక్తిగత ఆరోగ్యం పట్ల అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యుల పట్ల అవ్వచ్చు. ఎలాగైనా సరే మీ ఒక రకమైన మానసికమైన భయం మిమ్మల్ని వేధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనులకు కానీ, మీరు చేస్తున్న కృషికి కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మీకు సమస్యలు పెరగటం వల్ల, మీరు చేస్తున్న పనుల్లో ఇబ్బందులు కలగటం వల్ల, సమస్యలు పెరగటం వల్ల కొంచెం ఒక రకమైన నిరుత్సాహం మీలో పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు చేయగలిగే కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా ఆ పనుల్ని మీరు సకాలంలో మీరు పూర్తి చేయలేరు. సోమర్తనం బాగా పెరిగిపోతుంది, లేజినెస్ పెరిగిపోతుంది. సకాలంలో పూర్తి చేయలేక ఆ ఒత్తిడితో కూడా మీరు ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే మీ యొక్క కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీ దృష్టి అంతా కూడా ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఇతర వ్యాపకాల మీద ఉండకుండా చదువు మీద మీరు దృష్టి పెడితే కనుక కొంతమేర మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇతరులతో వ్యవహరించేటప్పుడు కానీ కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతర వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా వాళ్ళతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ భాగస్వామి వ్యాపారాలతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనస్పర్ధలు లేకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ అసహనాన్ని ఇతరుల మీద చూపించే ప్రయత్నం చేయకూడదు. అలాగే మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా ఈ రోజున కొంచెం అప్రమత్తంగా ఉండాలి, ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఆదాయ వ్యయం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు తోటి ఉద్యోగులతో అలాగే పై అధికారులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు తమ మీద మాట పడకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీకు అప్పగించిన పనుల్ని నిబద్ధతతో మీరు పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. నిబద్ధతతో, నిజాయితీతో పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా కొంచెం అప్రమత్తంగా వ్యవహరించాలి, జాగ్రత్తగా వ్యాపారాలు చేసుకోవాలి. ముఖ్యంగా మీ పార్ట్నర్స్తో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో ఎలాంటి మనస్పర్ధలకు కానీ, గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ దిక్కండి. దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు తెలియకుండానే మీకు కొన్ని సమస్యలు రావడానికి, తెలియకుండానే కూడా మీకు సంబంధమైన విషయాల్లో తెలియకుండానే మీకు ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేస్తున్న పనుల్లో, మీరు చేస్తున్న వ్యవహారాల్లో నిజాయితీ ఉండాలి, నిబద్ధత ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. ఆత్మబలంతో మీరు ముందుకెళ్ళాలి తప్పించి నాకు ఆ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, నాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి, నేను చేస్తే పని అవుతుందా, నేను చేయగలనా లేదా అని ఒక రకమైన ఆత్మ న్యూనతతో కనుక మీరు బతికితే కనుక అస్సలు మీరు ఏ పని చేయలేరన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే వైష్ణవ దేవాలయాలని మీరు ఎక్కువగా సందర్శించడం వల్ల కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.